భద్రాద్రి కొత్తగూడెం పౌరులందరికీ నా నమస్కారము. మనకి ఈ సంవత్సరంలో వర్షాలు భారీ ఎత్తున అంత మాత్రగా అయితే రాలేదు. మనం నార్మల్ జోన్లో ఉన్నాము కాబట్టి మనకి సఫిషియంట్ నీళ్లు మనకి ఆ, వ్యవసాయానికి సంబంధించినది పడుతుంది. ఆ, తర్వాత మన ట్యాంక్స్, ఇరిగేషన్ ట్యాంక్స్ కూడా మేము మానిటరింగ్ చేస్తూ ఉన్నాము. కాబట్టి ఈసారి అయితే ఇప్పటిదాకా మంచి ఆ, ఒక పరిస్థితి ఉన్నది. మణుగూరు పట్టణంలో కూడా ఆ, అప్రమత్తంగా ఉండి ముందు చూపుతో ఈసారి మన వాగులు, చెరువులు పూడిక తీయడం జరిగింది కాబట్టి ఇంత భారీ ఎత్తున వర్షం పడినా కూడా మనం చూసాము, చాలా తక్కువ ప్రాంతానికి నీళ్లు నిండింది. కాబట్టి మన అధికారులు మొత్తం యంత్రాంగం కృషి చేసుకుంటూ పనిచేస్తుంది. ఎక్కడైనా భారీ వర్షంతో ఇబ్బంది పడితే మన కంట్రోల్ రూమ్ లైన్స్ మనకి రెడీగా ఉన్నాయి. కలెక్టరేట్లో కంట్రోల్ రూమ్ ప్రత్యేకంగా ఏర్పాటు అయింది. దానికి number zero eight seven four four two four one nine five zero. ఈ నంబర్కి మీరు కాల్ చేసుకొని ఆ, మీకు ఏదైనా ఇబ్బందులు ఉంటే మీరు చెప్పొచ్చు. కానీ గోదావరికి లెవెల్ మానిటరింగ్ కోసం అయితే ఒక వాట్సాప్ ఛానల్ ఏర్పాటు చేశాము. జనరల్గా ఏం చూస్తామంటే గోదావరి లెవెల్ అడగడానికి ఫోన్ చేస్తారు. దయచేసి అట్లాంటివి ఫోన్లు చేయాల్సిన అవసరం లేదు. మనకి వాట్సాప్ ఛానల్ ఉంది. ఐదు వేల జనాలు ఆల్రెడీ ఆ వాట్సాప్ ఛానల్ ఫాలో అవుతున్నారు కాబట్టి అప్పటికప్పటికి మీకు ఇది అప్డేట్స్ మేము పంపిస్తూ ఉంటాము. సో ఇప్పుడు మన గోదావరిలో నీళ్ళు వచ్చేది ప్రాణహిత, ఇ- ఆ, ఇంద్రావతి అండ్ సబరి ఈ ఆ, నదుల నుంచి మనకి జాయిన్ అవుతుంది కాబట్టి ప్రస్తుతానికి అయితే మనకి కంఫర్టబుల్ సిచ్యువేషన్లో ఉన్నాము. సో లేటెస్ట్ అప్డేట్ కూడా మేము ఇప్పుడు పెట్టాము. ఆరు గంటలకి సిక్స్ పిఎంకి గోదావరి భద్రాచలంలో అప్డేట్ అయితే ట్వంటీ పాయింట్ ఫోర్ ఫీట్ ఉంది. కాబట్టి ఎవరు కూడా ఆ, గోదావరి స్థర వల్ల ఎక్కువ ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. First warning level forty three feet ఉంది కాబట్టి ఇరవై ఫీట్కి గోదావరి ఉన్న వల్ల ఆ, అక్కడ ఎటువంటి ఫ్లడ్డింగ్ ప్రాబ్లం అయితే లేదు. కానీ చాలా చిన్న వాగులు లేదంటే పొలాలకి పోయే దారులు కొన్ని ఉంటాయి. అక్కడ మాత్రం దయచేసి జోరుగా వర్షం పడితే దానికి దాటేటప్పుడు రైతులు, మత్స్యకారులు, మన ఆ, అందరూ ఆ, స్థానికులు ఎవరైనా జాగ్రత్తగా ఉండాలని మా కోరిక. భారీ ఎత్తున నీళ్లు ప్రవాహం ఉంటే దయచేసి దానికి దాటకండి. మీకు అట్లాంటివి సమస్యలు వస్తే వెంటనే మా కంట్రోల్ రూమ్ ఫోన్ నంబర్కి ఫోన్ చేయండి. మేము అధికారులందరికీ అలర్ట్ చేసుకొని మీకు సరైన సౌకర్యం మేము కల్పిస్తాం. అందరికీ ధన్యవాదాలు. Thank you very much.